పార్లమెంటు నియోజకవర్గం పెదబయలు మండలంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ ఏర్పాటు చేసిన సమావేశానికి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత, అరకు అసెంబ్లీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఎంపీ అభ్యర్థిని కొత్తపల్లి గీత మాట్లాడుతూ గతంలో వైసీపీ నుంచి ఎంపీగా కొంతవరకే అరకు పార్లమెంటులో అభివృద్ధి చేయగలిగానని, ఇప్పుడు ఆదివాసీల కోసం ఆలోచించే బీజేపీ పార్టీ కూటమి అభ్యర్థిగా తనను గెలిపిస్తే గిరిజన ప్రాంతాల్లో మరింత అభివృద్ధి చేస్తానని అన్నారు. మేను పర్వతం వంటి బీజేపీ మన గిరిజనులకు అండగా ఉంటుందని అన్నారు. దేశంలో నాలుగు వందల పైచిలుకు సీట్లతో కేంద్రంలో అధికారంలోకి వస్తున్నామని, రాష్ట్రంలో గిరిజనులకు అందాల్సిన విద్య, వైద్యం అందడం లేదని, ఇప్పటికీ డోలీ మోతలు తప్పడం లేదని, సొంతింటి కలకు గిరిజనులు ఇప్పటికీ దూరంగా ఉన్నారని, అరవై నెలలుగా కష్టాలు అనుభవిస్తున్నారని, రానున్న రోజుల్లో సుఖంగా బ్రతకాలంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ఆమె ప్రజలను కోరారు. ఈ ప్రజా వ్యతిరేక రాక్షస పాలన అంతమొందించాలని పవన్ కంకణం కట్టుకున్నారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఓడిన వెంటనే జైలుకు గాని హాస్పిటల్కు గాని వెళ్లడం ఖాయమని గిరిజన ప్రజలకు వివరించారు.
నాయకులకి, సీనియర్ లీడర్స్ కి, ఇక్కడ వచ్చిన నా అక్క చెల్లెములందరికీ, ముంచంగిపుట్టు పెదబయలు నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎండనక ఇక్కడ నించుని ఈ మీటింగ్ లో ఏం చెప్తారు, మేము మళ్ళీ అది తీసుకెళ్లి ఎక్కడ చెప్పాలి అని ఆలోచిస్తూ మీ అందరూ కూడా మద్దతు ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా ఇప్పుడు నాకు సభాధ్యక్షులు గారు మైక్ ఇచ్చారు.
అలాగే పెదబయలు ఎంపీటీసీ పుంజిబాబు గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
మైక్ ఇస్తూ ఇస్తూ అమ్మ ఫోన్లు ఎత్తండి అని చెప్పారు. నేను దానికి ఒక సమాధానం చెప్పిన తర్వాత మిగతాది మొదలు పెడతాను. అరకు పార్లమెంట్, అరకు అసెంబ్లీలో ఐదు నియోజకవర్గ ఐదు మండలాలు ఉన్నాయి, ఆరు మండలాలు ఉన్నాయి, ఆరు మండలాలు ఆరు మండలాల్లో ఉన్న నాయకులు ఫోన్ ఎత్తితేనే రాజారావు గారి ఫోన్ జామ్ అయిపోతుంది. ముప్పై ఎనిమిది మండలాలు, మూడు మున్సిపాలిటీలు, ఇంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు ఇక్కడ. ఖచ్చితంగా సమస్యల్ని నేను ప్రతి ఒక్కటి కూడా పరిష్కార దిశగా నేను కృషి చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మీరే ఇప్పుడు రేపు పొద్దున మీ ఎదురుగా నేను కూర్చుని ఫోన్లు మాట్లాడుకుంటే మీరు అభ్యంతరం వ్యక్తపరుస్తారు. అలాగే నాయకులు అందరు ఎదురుగా ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడడం అనేది నేను నార్మల్లీ మాట్లాడను, ఎప్పుడు సమయం ఉన్నా కూడా నేను మాట్లాడతాను. కానీ సమస్యలన్నింటినీ కూడా నేను ఎప్పుడు పరిష్కార దిశగానే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అలాగే పనిచేశాను. ఈసారి ఇంకా అవకాశం ఉంది కాబట్టి అరకులో ఆఫీస్ ఓపెన్ చేయాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది. జూన్ జూలై జూన్ మూడో తారీఖుని నాలుగో తారీఖుని రిజల్ట్స్ వస్తే ఐదో తారీఖుని అరకులో ఆఫీస్ ఓపెన్ చేయడానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము, దానికి సంసిద్ధం అవుతున్నాం.
వై విద్య మనకు అందట్లేదు, వైద్యం సరిగ్గా అందట్లేదు, డాక్టర్లు ఉండట్లేదు, డాక్టర్లు ఉంటే మందులు ఉండట్లేదు, ఇప్పటికీ డోలా కష్టాలు తప్పట్లేదు, గిరిజన ప్రాంతాల్లోకి ఇంకా రోడ్ల సౌకర్యం పూర్తిగా రాలేదు, అంబులెన్సులు ఇచ్చినా కూడా అంబులెన్సుల్లో కనీసం పెట్రోల్ కొట్టించి తిప్పే అవకాశం కూడా లేకుండా అంబులెన్సులు పక్కన కూర్చోబెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. అదే చూస్తే మనకి ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు మనకి ఇస్తున్నా సరే మన గిరిజనులందరికీ సొంత ఇంటి కల నెరవేర్చాలంటే ఇందాక మన రాజారావు గారు చెప్పారు, ఎవరికి ఇల్లు లేవు, ఇల్లు రావట్లేదు. ఇల్లే కాదు, మంచినీళ్ళు కూడా ఈ రోజు మన బిడ్డలకి మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ప్రధానమంత్రి గారు జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీరు అందించాలని సంకల్పిస్తే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం, మన సైకో మనకి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా ప్రజలు ఎప్పుడు కూడా అలాగ అవసరాలతో ఉంటేనే అతనికి పట్టం కడతారు అని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటూ ప్రతి ఒక్కరిని ఈ రోజు గిరిజనుల్ని కంప్లీట్ గా మోసం చేశాడు. మన సప్లా నిధులు ఉన్నాయమ్మా? ట్రైకార్ లోన్స్ వస్తున్నాయా? ఏజెన్సీ డిఎస్సి, సర్పంచుల అకౌంట్ల నిధులు, ప్రభుత్వ ఉద్యోగాలకి జీతాలు ఏమీ లేవు. మన పిల్లలకి బటన్ నొక్కుతున్నాను అంటాడు, కానీ ఆ బటన్ ఎంతమందికి నొక్కుతున్నాడో ఎంతమందికి వెళ్తుందో ఎవ్వరికీ తెలియదు. అందరూ అనుకుంటున్నారు పక్కవాడికి వస్తుంది నాకు రావట్లేదు అనుకుంటున్నారు. ఈ రోజు రైతుల్ని మోసం చేశాడు, గిరిజనుల్ని మోసం చేశాడు, యువకుల్ని మోసం చేశాడు, మహిళల్ని మోసం చేశాడు. మహిళల మీద అరాచకాలు జరుగుతున్నాయి. మన ప్రాంతంలో ఉన్న యువకుల్ని, మహిళల్ని చాలా మంది ఈ రోజు జైలుల్లో ఉన్నారు. ఎందుకంటే వారి మనుషులందరూ కూడా ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ, గంజాయి వ్యాపారం చేసుకుంటూ గిరిజనుల మీద అక్రమ కేసులు పెడుతున్నారు. అవునా కాదా? ఈ రోజు మన ప్రాంతాన్ని కాపాడుకోవాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా మీరు చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు, ఆయన హాయిగా షూటింగ్లు చేసుకోవచ్చు, వేల కోట్లు సంపాదించవచ్చు. అలాంటిది ఆ ఒక్క రూపాయి కూడా ప్రజలకు అందాలని చెప్పి ఈ రోజు ఆయన నేను సైతం అని బయటకు వచ్చి ఈ రోజు మనం చూస్తే ఎండనక వాననక బయట మన మీ మన బిడ్డల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం అనుక్షణం తప్పిస్తూ వ్యతిరేక ఓటు చేలనని చెప్పి ఒక నినాదం తీసుకుని ఈ రోజు టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రతి బిడ్డ బాగుండాలి, మన జీవితాలు బాగు చేయడం కోసం ఈ రోజు ఒక సంకల్పాన్ని తీసుకున్నారు. ఆ సంకల్పం ఏంటంటే ఈ రాక్షస ప్రభుత్వాన్ని పడగొట్టాలి, ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని పడగొట్టాలి, మన బిడ్డల జీవితాలు ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. రాష్ట్రానికి పిల్లల చివరికి రాజధాని ఏదంటే రాజధాని ఏదని చెప్పే పరిస్థితి కూడా లేకుండా చేశారు. ఉన్న బిల్డింగ్స్ అన్ని బూజులు కట్టేసి ఈ రోజు మనం చూస్తే మన రాష్ట్రంలో అంగన్వాడీ మన మన గిరిజన ప్రాంతంలో కూడా అంగన్వాడీకి బిల్డింగ్స్ ఉన్నాయమ్మా? వారందరూ రోడ్డెక్కారు, వారికి సరిగ్గా జీతాలు ఇవ్వరు. ఆశా వర్కర్స్ రోడ్డెక్కారు. ప్రతి ఒక్క సామాజిక వర్గం ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసుకుంటూ మీకు మంచి జరిగితే ఓటేయండి అంటున్నాడు జగన్. మీకు మంచి జరిగిందా? మరి ఓటు ఎలా వేస్తాం మనం?